విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ సంయుక్త ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని పవర్ హౌస్ కాలనీలోని శివాలయంలో సేవా సప్తాహ కార్యక్రమాన్ని నిర్వహించారు. బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ శివరాములు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా ఆలయంలో వివిధ రకాల పూల మొక్కలు నాటారు. అనంతరం పలువురు మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు సేవా సప్తాహ పేరుతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. దీనిలో భాగంగానే ఈరోజు గోదావరిఖనిలో మొక్కలు నాటడం జరిగిందని చెప్పారు. సేవా సప్తాహంలో భాగంగా మొక్కలు నాటడంతో పాటు దేశవ్యాప్తంగా మెడికల్ క్యాంపుల ఏర్పాటు, పేద కుటుంబ సభ్యులకు ఆసుపత్రి సేవలు అందించడం, రక్తదానాలు చేయడం, ఉచితంగా మందులు పంపిణీ చేయడం లాంటి అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వివరించారు. సమాజ హితం కోసం నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో హిందూ బంధువులందరూ బజరంగ్ దళ్తో కలిసి సేవలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
శ్రీరామ్. గావో విశ్వస్య మాతరం. ప్రజలందరికీ, దేశంలో ఉన్న బంధువులందరికీ గోరక్ష నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బజరంగ్ దళ్ కార్యకర్తలు వాతావరణ కాలుష్యాన్ని తీసేసి చక్కటి పచ్చటి పైరులాగా ప్రతి గుడి ప్రాంగణంలో చెట్లను నాటి అందరికీ ఆక్సిజన్ అందించాలని, అట్లాగే సేవా సురక్ష సంస్కారాన్ని నినాదం కాకుండా ఎక్కడైతే వైద్య సేవలు అందుతలేవో అక్కడ వైద్యం కూడా అందరికీ అందేలా బజరంగ్ దళ్ కార్యకర్తలు ఒక వారం రోజుల నుంచి సప్తాహం చేస్తున్నారు. అదే కార్యక్రమాన్ని మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కూడా చేస్తున్నారు. దానికి అందరూ ప్రజలందరూ సహకరించాలి. రేపు జరిగే మెడికల్ క్యాంపులో కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకొని మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాం.
శివరాంలో బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ జూన్ మాసంలో సేవా సప్తాహ అనే పేరుతోని దేశం మొత్తం నలుమూలలా జరుగుతూ ఉంది. మన ఇరవై నాలుగు నుండి రేపు ముప్పై వరకు ఏడు రోజుల పాటు ప్రతి నగరంలో, ప్రతి జిల్లాలో, బస్తీ బస్తీలో సేవా కార్యక్రమాల పేరుతోని మెడికల్ క్యాంప్, ఎవరైతే మందులకు నోచుకోలేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మెడికల్ క్యాంప్ పెడతా ఉన్నాము. అట్లనే వృక్షో రక్షతి రక్షిత అన్నట్టుగా ఇక్కడైతే మొక్కలు మొక్కలు నాటుతున్న మొక్కలు పెట్టడం ద్వారా స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడము, ఈరోజు కంపెనీలు అధికంగా ఎక్కువయ్యి ఈరోజు ఒక ఓజోను పొరకే ప్రమాదకరంగా మారింది. కాబట్టి వాతావరణం సుభిక్షంగా ఉంటేనే మానవులు కూడా సుభిక్షంగా ఉంటారనే ఉద్దేశంతో వృక్షాలు కూడా నాటడం జరుగుతుంది. అదే తరుణంలో గోదావరి నగరంలో ఇక్కడ దేవాలయం ప్రాంగణంలో ఈరోజు ప్రాంత గోరక్ష ప్రముఖ నగర కార్యదర్శి, బజరంగ్ దళ్ కార్యకర్తలు సంపద దిలీపు, కోశాధికారి కూడా అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి మ్యాడగోని రవీందర్, ఇసంపల్లి వెంకన్న, నేరేడు కొమ్మ వెంకటస్వామి, బండ సమ్మన్న, కాస సత్యనారాయణ, సేవా సప్తాహ ఇన్ఛార్జి తిప్పర్తి శివ, కాస సత్యనారాయణ, ములుకుంట్ల శ్రీనివాస్, కొండపర్తి లింగన్న, కుంభారు దిగంబర్, మ్యాడగోని అరవింద్, పారిపెల్లి చక్రపాణి, అనిల్, సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.